ప్రేమలో పడ్డవారు బహుమతులు ఇచ్చుకోవటం సర్వసాధారణమే. ఎవరి స్తోమతను బట్టి వారు తమ ప్రేయస్కి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. డబ్బున్నవారు ఖరీదైన గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇక మధ్యతరగతి వారు తమకు తోచిన విధంగా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. అయితే తాజాగా ఓ ప్రియుడు చేసిన పనికి ప్రియురాలు అవాక్కైంది. తమ కుమార్తెను పెళ్లి చేసుకోవాలంటే ఆమెకు ఫ్లాట్ కొనివ్వాలని ప్రియురాలి పేరెంట్స్ కండిషన్ పెట్టడంతో ఆ యువకుడు ఓ ఐడియా వేశాడు. కానీ అది కాస్త బెడిసికొట్టి పోలీసులకు చిక్కాడు. చైనాలో ఓ యువతి యువకుడు ప్రేమించుకున్నారు. కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్న ఇద్దరు చివరికి వారి ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పేశారు. అయితే వారి ప్రేమను అంగీకరించిన ప్రియురాలి తల్లిదండ్రులు ప్రియుడికి ఓ కండిషన్ పెట్టారు. పెళ్లికి ముందే తమ కుమార్తె పేరు మీద ఒక ఫ్లాట్ కొనాలని అతడికి సూచించారు. అలా అయితేనే తమ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పారు. అయితే ఫ్లాట్ కొనేందుకు ఆ వ్యక్తి వద్ద డబ్బులు లేకపోవడంతో అతడికి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ తాను ప్రియురాలికి మాత్రం భారీ గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాడు. చివరికి ఆ యువకుడు ఒక ప్లాన్ చేశాడు. మొత్తం ఎనభై లక్షలు ఓ సూట్ కేసులో సర్దేశాడు. వాటిని తీసుకెళ్లి తన లవర్కిచ్చాడు. దీంతో ఆమె ఎంతో సంతోషంగా తన తల్లిదండ్రులకు చెప్పింది. ఆ తర్వాత వాటిని బ్యాంకులో జమ చేసేందుకు వెళ్లారు. క్యాష్ కౌంటర్కు వెళ్లి ఆ డబ్బుల్ని చూపించగా నకిలీవని బ్యాంక్ అధికారులు తేల్చారు. పైన కొన్ని నిజమైన నోట్లను పెట్టి లోపల అన్ని నకిలీ నోట్లు పెట్టినట్టు గుర్తించారు. దీంతో తన లవర్ చేసిన అసలు బండారం బయటపడింది. ఈ సంఘటనతో ప్రేయస్తో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా షాక్ అయ్యారు. నకిలీ నోట్లు పెట్టి మోసం చేయటంతో పెళ్లి క్యాన్సిల్ చేశారు. ఇక నకిలీ కరెన్సీ కలిగి ఉన్నందుకు ప్రియుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో తన నేరాన్ని అంగీకరించిన సదరు వ్యక్తి గర్ల్ ఫ్రెండ్ పేరెంట్స్ పెట్టిన కండిషన్ని తీర్చడానికి తన వద్ద అంత భారీ మొత్తం లేకపోవడంతో ఇలా ఫేక్ కరెన్సీని ఆన్లైన్లో కొనుగోలు చేసినట్లు వెల్లడించాడు.